Abhiruchi మీ Abiruchi.
ఇప్పుడు మీకోసం మొదటి చిట్కా. ముఖం ఎంత తెల్లగా ఉన్నా మెడ నల్లగా ఉంటే అది మైనస్ పాయింట్ లాగే కనిపిస్తుంది. అలాంటప్పుడు కొద్దిగా నిమ్మరసంలో పాలు కలుపుకుని మెడకి అప్లై చేసి పదిహేను నిమిషాల తర్వాత సున్నిపిండితో కడిగేసుకుంటే మెడ నలుపు తగ్గిపోతుంది. అజీర్తితో బాధపడుతున్న వారి కోసం ఈ చిట్కా. అల్లం రసంలో నిమ్మరసం, తేనె, అలాగే పుదీనా రసం కలుపుకుని తీసుకుంటే అజీర్తి తగ్గిపోతుంది. లావుగా ఉన్నవారు సన్నబడటం కోసం వెంటనే తినడం మానేస్తారు. అలాగే సన్నబడిన తర్వాత తమకి నచ్చిన ఆహారాన్ని ఎక్కువగా తినేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఆరోగ్యంతో పాటు అందం కూడా దెబ్బతింటుంది. ఇలా కాకుండా ఎప్పుడూ కూడా సమతుల్య ఆహారాన్ని తీసుకోవడమే మంచిది. మీకోసం మరో చిట్కా. వంట చేసేటప్పుడు పాత్రల్ని ఫ్రెష్ వాటర్ ట్యాప్ కింద వాష్ చేస్తే మూలలో మిగిలిపోయిన సోప్ కూడా తొలగిపోయి క్లీన్గా ఉంటాయి. మీ చర్మం పొడిబారుతుందా? మాయిశ్చరైజర్లు వాడటానికి, ఫేషియల్ చేయించుకోవడానికి సమయం కుదరట్లేదా? అయితే మీకోసమే ఈ సింపుల్ చిట్కా. ప్రతిరోజు స్నానానికి ముందు ఓ చెంచాడు పాలని ముఖానికి రాసుకుని తర్వాత గోరువెచ్చని నీటితో స్నానం చేసేస్తే మీ చర్మం డ్రైనెస్ పోయి గ్లోయిగా ఉంటుంది. రసం పొడి, సాంబార్ పొడి తయారు చేసుకునేటప్పుడు ముందుగా దినుసుల్ని వేయించుకుని ఆ తర్వాత పొడి చేసుకుంటే రుచి, సువాసన రెండు పెరుగుతాయి.
Abhiruchi మీ Abiruchi.